ఒంగోలు 2వ డివిజన్లో శాబ్ బ్రదర్స్ నిర్వహించిన ఆత్మీయ సమావేశం వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి హాజరయ్యారు. వైసీపీ నాయకులు అల్లాబక్షు నివాసం వద్ద ఆత్మీయ సమావేశం నిర్వహించారు. అల్లాబక్షు ఆధ్వర్యంలో బాలినేని ప్రణీత్ రెడ్డికి ఘనస్వాగతం పలికారు. రానున్న ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించవలసినదిగా ప్రణీత్ రెడ్డి కోరారు. కార్యక్రమంలో ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ అధినేత షేక్ మహబూబ్, 2వ division corporator Gandhi, SK Moulali, SK Naik, SK Khaleem, doctor Shakir, SK Yazdani, M Khaja, Subbaraju, SK Anoor, SK Munna, SK Rafi, SD Jahangir, SK Sardar తదితరులు పాల్గొన్నారు.
వైసీపీకి కాంగ్రెస్ ముందు కాంగ్రెస్ పార్టీకి, తర్వాత మా వైసీపీకి అండగా ఉన్నారు. మా నాన్నతో పాటు వాళ్ళు వైసీపీలో చేరారు. వాళ్ళందరూ ఆహ్వానం మేరకు వాళ్ళు రావడం జరిగింది బిలాల్ నగర్కి. చాలా సంతోషంగా ఉంది. వాస్తవంగా జగన్ గారు ఎందుకు ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీ అని అంటున్నారో, బీసీలు అంటున్నారో తెలియదు. వాస్తవంగా ఇక్కడికి వస్తే అర్థమయ్యేది అందరికీ, పబ్లిక్కి. వన్ సైడ్ అయిపోతున్నారు. మామూలుగా 50%, 60%, 70% ఉండే ఓట్ బ్యాంక్ 80% దాటుతుంది. నేను ఏదో పిచ్చి మాటగా చెప్పట్లేదు, జనాలు తిరిగితే ప్రతి ఒక్కరికి అర్థమైంది నేను చెప్పే మాట. ఇది పూర్ వర్సెస్ రిచ్ ఎలక్షను. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నా, ఒక పేదవాడికి ధనవంతుడికి ఉండి జరిగే ఎలక్షన్ ఇది. పేదవాడు అందరూ ఈ స్కీమ్స్ వచ్చే ఇంట్లో ప్రతి దాంట్లో జై జగన్ అంటున్నారు, మేము సిద్ధం అంటున్నారు. సో చాలా సంతోషంగా ఉంది. మేము 6 ఎలక్షన్స్ చేసాం, ఇది 7వ ఎలక్షను. మాకు తెలిసి ఎట్లా ఉంటుంది ఎలక్షన్స్ అనేది, పబ్లిక్లో ఎలా నాడి మనం పట్టుకోగలుగుతాము. ఎవరో ఆ బిల్డింగ్లో ఉండేవాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే పబ్లిక్ తిరగరు కాబట్టి. మేము ఏ మీటింగ్ పెట్టినా క్రౌడ్ చూసి అర్థమైద్ది ఏ ప్రభుత్వం రాబోతుందా అని. సో ఇవాళ కూడా షాదీఖానా స్టార్ట్ చేశాం. ఇవాళ ప్రోగ్రామ్ పెడితే 10,000 మంది పైన వచ్చారు ముస్లిమ్స్ ఒంగోలు. జస్ట్ మామూలుగా ఒక పిలుపు మేరకే వచ్చేసారు. అంత క్రౌడ్ వస్తే మేము కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. అదే రెస్పాన్సు. ఆ క్రౌడ్ చూస్తే అర్థమైద్ది, అందరు పార్టీ వాళ్ళు వస్తారు కాబట్టి వేరే పార్టీ వాళ్ళు రారు కదా. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఒకటే చెప్తాను, వచ్చే ఎన్నికల్లో మళ్ళీ జగనే సీఎం అవుతారు. ఆల్మోస్ట్ లేడీస్ అయితే కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నారు, తీసుకుంటున్నారు బట్టలు. వాళ్ళ ఆనందం వాళ్ళ ఫేస్లో కనిపిస్తుంది. ఇది మీ ఎలక్షన్ గెలిచినామా లేదా అని గుంచుకో కాకుండా మా నాన్నకి ఒక లైఫ్ లాంగ్ ఒక శాశ్వతంగా మా నాన్న పేరు నిలిచిపోద్ది 25,000 మంది పట్టాలు ఇవ్వటం అనేది. ఇది జగన్ గారికి మేము రుణపడి ఉన్నాం ఈ విషయంలో మాత్రం. వాళ్ళ నాన్న వైఎస్ఆర్ మా నాన్న జీవితం ఇచ్చాడు రాజకీయంగా. సో అందుకే అప్పటి నుంచి ఒకటే చెప్తా ఉన్నాము, ఏ జరిగినా మీడియాలో వస్తున్నా కూడా బాధ అనిపిస్తుంది, బాలినేని పార్టీ మారుతున్నాడని. ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఏంది కర్మ, అది పార్టీ ప్రకాశం జిల్లాలో స్టార్ట్ చేసిందే మనం. ఏదైనా ఈ పార్టీలో ఉండి ఫైట్ చేస్తాం కానీ పక్క పార్టీకి ఎప్పుడు వెళ్ళాం. అవసరమైతే మానుకుంటాం, అది ఒక్కటే అర్థం చేసుకోవాలి. అది మా మనసులో ఉంది, పబ్లిక్ అది అర్థంగా ఈ మీడియా వాళ్ళకి ఏలో ఈ పశ్చిమ మీడియాకి ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నారు, అది మెయిన్ ప్రాబ్లం. అట్లాగే మీ ఒక్కటే అందరు రిక్వెస్ట్ చేసుకున్నాను, ఒంగోలు ప్రజలందరికీ మళ్ళీ మా నాన్నని గెలిపించండి. మేము చేసిన ప్రామిస్ అన్ని 90% చేసాం, పని చేసాం, ఓటు అడుగుతున్నాం.
ప్రతిపక్షాలు పట్టాలు అవి ఒట్టి కాగితాలే ఇట్లా అని చెప్తా
ల్యాండ్ చూపించాం కదండి, ల్యాండ్ పట్టాలు, రిజిస్టర్డ్ ల్యాండ్స్ అన్నీ. ఇప్పుడు సచివాలయం సిస్టము తప్పే, ఎంఆర్ఓ వ్యవస్థ తప్పే, కలెక్టర్ వ్యవస్థ తప్పే, వాళ్ళే కరెక్టా? కలెక్టర్ వ్యవస్థ తప్ప? కలెక్టర్ అబ్దాలు చెప్తున్నాడా?
ప్రతిపక్షాలు అన్నారు.
సరే మేము ఓకే, రాజకీయ నాయకులు మేము అబ్దాలు చెప్తున్నాం సరే, కలెక్టర్లు కూడా అబ్దాలు చెప్తూ తిరుగుతున్నారా? ఎంఆర్ఓ వ్యవస్థ, గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా. మీకు ఆ ప్లాట్ లేస్ కనిపిస్తున్నాయి కదండి అక్కడ మల్లేశ్వరపురంలో. ఇప్పుడు ఎర్రజల్లు కూడా స్టార్ట్ అయింది చూసుకోండి వరకు. ఆ ల్యాండ్ ఎవరి ల్యాండ్? ప్రైవేట్ వేరే వాళ్ళ ల్యాండ్ అయితే ప్లాట్లు వేయచ్చా? ఒప్పుకుంటారా? ప్రభుత్వం వచ్చిన పట్టాలేగా, విత్ నెంబర్స్ కూడా వేయబోతున్నారు అన్ని క్లియర్గా. ఎవరు పట్టా వాళ్ళు చూసుకుంటున్నారు కూడా జనాలు డైలీ వెళ్ళి. మల్లేశ్వరపురం చూస్తే, మీరు నిజంగా వెళ్ళి చూస్తే చాలామంది వెళ్ళి మా పట్టా ఎక్కడ చూసి ఎత్తుకుంటున్నారు.
ఉంది. మా సమస్య, మా కాలనీలో సమస్యలు అన్నీ చెప్పుకొని, మా సర్కిల్ అందరినీ, మా కుర్రోళ్ళందరినీ తీసుకొని, మా అన్నదమ్ములందరినీ కలుపుకొని ఈరోజు ఈ ప్రోగ్రాం చేసినాము. ఈ ప్రోగ్రాంకి వచ్చిన ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ మహబూ గారికి, కలీం గారికి, షాకీర్ గారికి, డాక్టర్ షాకీర్ గారికి, నెక్స్ట్ మౌలాలి గారికి, నెక్స్ట్ వచ్చేసి మా ఏరియా కార్పొరేటర్ అయిన గాంధీ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.